ప్రతి ఉద్యోగికి పదవీ విరమణ అనేది ఉంటుంది. ఆ సందర్భంగా పదవిలో ఉన్నన్ని రోజులు తోటి ఉద్యోగులతోని ఉండే జ్ఞాపకాలు, విధి నిర్వహణలో తీపి జ్ఞాపకాలు, అనుభవాలు పంచుకుంటారు. ఇలా పదవీ విరమణ పొందిన ఓ ప్రభుత్వ ఉద్యోగి ప్రభుత్వానికి ఎలా కృతజ్ఞతలు చెప్పాడో చూడండి.
పంజాబ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో పనిచేసి రిటైర్ అయిన ఓ ఉద్యోగి వినూత్నంగా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపాడు. ఏకంగా తన సర్వీస్కు గుర్తుగా తన ఇంటిపై బస్సును ఏర్పాటు చేసి తన అభిమానాన్ని చాటుకున్నాడు. ఈ విచిత్ర ఘటన పంజాబ్ రాష్ట్రంలోని కపూర్తలలో వెలుగు చూసింది. పంజాబ్కు చెందిన రేషం సింగ్ ఆ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో పనిచేసి రిటైర్ అయ్యారు. తన సర్వీసుకు గుర్తుగా కపూర్తలాలోని కాంగ్ సాహ్బు గ్రామంలోని తన ఇంటి పైకప్పుపై ఏకంగా ఓ బస్సును ఏర్పాటు చేసుకున్నాడు. దాదాపు రెండు లక్షల యాభై వేల వ్యయంతో నిర్మించిన ఈ బస్సులో సాధారణ ఆర్టీసీ బస్సులో ఉన్నట్టుగానే స్టీరింగ్, సీట్లు, ఎల్ఈడీ లైట్లు వంటి అన్ని సదుపాయాలు ఉన్నాయి. తెలుపు, నీలం రంగులో పెయింట్ చేసిన ఈ బస్సు విండ్షీల్డ్ పైన పీఆర్టీసీ అనే అక్షరాలు బస్సుపై ముద్రించారు. ప్రతి పంజాబ్ రోడ్వేస్ బస్సులో ఈ అన్ని సదుపాయాలు ఉంటాయి. వీటితో పాటు విధి నిర్వహణలో తనకు లభించిన జ్ఞాపికలు, తనతో పాటు పనిచేసిన సహోద్యోగుల పేర్లను చెక్కించి బస్సులో అందంగా అలంకరించాడు. ఈ విషయాన్ని తెలంగాణ రాష్ట్ర ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తన ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేశారు. ప్రజా రవాణా వ్యవస్థపై తనకున్న అభిమానాన్ని ఒక రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగి ఇలా వినూత్నంగా తెలియజేయడం అభినందనీయమని అన్నారు. పంజాబ్కు చెందిన రిటైర్డ్ ఆర్టీసీ ఉద్యోగి రేషం సింగ్ విధి నిర్వహణలో బస్సుతో తనకున్న అనుబంధాన్ని ప్రపంచానికి చాటి చెప్పేందుకు ఇంటిపై ఏకంగా ఆర్టీసీ బస్సును ఏర్పాటు చేశాడంటే ఆయనకు సెల్యూట్ చేయాల్సిందే అంటూ సజ్జనార్ ట్వీట్ చేశారు.